అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతావ్. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. రోమ్ నగరం తగలడిపోతుంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయించుకున్నాడట. ఆ రకంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. ఓవైపు యుద్ధ వాతావరణంతో దేశమంతా రగిలిపోతుంటే జగన్ రెడ్డి గారికి Z+ category భద్రత కావాలట. దీనికోసం ఆయన కోర్టుకు కూడా వెళ్ళారు. గతంలో పిటిషన్ దాఖలు చేశారు, అది పెండింగ్లో ఉంది. నిన్న మళ్ళీ కొత్తగా పిటిషన్ దాఖలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటివి చూసినప్పుడే అనిపిస్తుంది, మనుషుల్లో స్వార్థం, మనుషుల్లో అభద్రతాభావం, మనుషుల్లో భయం, మనుషుల్లో అసంతృప్తి, మనుషుల్లో అసహనం పెరిగిపోతే జగన్మోహన్ రెడ్డి గారిలో తయారవుతారేమో అనిపిస్తుంది. ఇవాళ దేశ సరిహద్దుల్లో ఉన్న సైన్యాన్ని కూడా తీసుకొచ్చి నీకు భద్రతగా పెట్టాలంటారేమో. లేదంటే వాళ్ళ యుద్ధం జరిగిపోతే నాకు ప్రాణముప్పు ఉంది, ఆ S-400 Sudarshan చక్రం అన్నారు కదా, నా తాడేపల్లి ఇంటి ముందు ఏదైనా కొండ చూసుకుని దాని మీద పెట్టండి అని కూడా అడుగుతారేమో ఈయన. ఆ రకంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ధోరణి చూస్తే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పిటిషన్కి సంబంధించి సాక్షి పేపర్లో చాలా ప్రముఖంగా ఈ వార్తను ప్రచురించారు. అసలు దేశం ఎలాంటి పరిస్థితుల్లో ఉంది, ఎలాంటి వాతావరణం ఉంది, ప్రజల మైండ్ సెట్ ఎలా ఉంది, ఇలాంటి సందర్భంలో మనం ఎలాంటి వార్తలకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఇలాంటి ప్రాధాన్యత లేని వార్తలను మనం ప్రజల నెత్తి మీద రుద్దొచ్చా అనే విషయాలు ఖచ్చితంగా ఆలోచించాలి సదరు పత్రిక కూడా. ఈ వార్తలు ఇక్కడ మేము కూడా ఎందుకు చూపించాల్సి వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్, ఆయన ఎలాంటి ఆలోచనలతో ఉంటారనేది ఖచ్చితంగా ప్రజలు కూడా ఒకటికి 10 సార్లు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ దేశం అంతా ఒక దారిని వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇంకో దారిలో వెళ్తున్నారు. అసలు ఆ వార్తలు ఏం తగలెట్టారో ఒకసారి మనం చూసినట్లయితే, ఈయనకి Z+ category భద్రత కల్పించాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించాలని జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ దాఖలు చేశారు. దాని మీద కౌంటర్లు దాఖలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది హైకోర్టు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించినట్లయితే ఇందులో భాగంగా కేంద్ర హోంశాఖ కార్యదర్శి, intelligence bureau director, NSG DG, రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శులకు నోటీసులు ఇచ్చింది. అంత ఖాళీగా ఉన్నారు ఇవాళ NSG, CRPF, కేంద్ర హోంశాఖ, ఇంటెలిజెన్స్ బ్యూరో అంత తీరుబాటుగా ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి దిక్కుమాలిన పిటిషన్లు దాఖలు చేయడం వల్ల ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? కోర్టును ఆశ్రయించారు కాబట్టి కోర్టు డైరెక్షన్ మేరకు ఖచ్చితంగా వాళ్ళు స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది వీటి మీద. ఇలాంటి సిచ్యువేషన్ని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేయడం నిజంగా చాలా ఇబ్బందికరంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అడిగేది ఏంటంటే ఆయనకి CRPF భద్రత కావాలంటే ఆయనకి black cat commandos, NSG commandos అంటారు కదా, national security guard commandos. Chandrababu Naidu గారికి 2003 తర్వాత ఆయన మీద జరిగినటువంటి ఆ రోజు నక్సలైట్లు జరిపినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ తర్వాత ఆయనకి ప్రాణహాని ఆ స్థాయిలో ఉంది కాబట్టి ఆయనకి ఇవాళకి కూడా కొనసాగిస్తున్నారు ఆ బాధ్యతని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత పిచ్చి ఏంటో అర్థం కావట్లే. ఈ షోయింగ్ అంటే షో ఆఫ్ మాట అంతా కూడా. ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చూసాం, SPG security ఉంటుంది ప్రైమ్ మినిస్టర్కి, ఆ స్థాయి వాళ్ళకి. దానికి ఆల్టర్నేటివ్గా ఈయన స్టేట్ సెక్యూరిటీ గార్డ్స్ అనుకుంటా, SSG అనుకుంటా, ఒక వింగ్ను కూడా క్రియేట్ చేసుకున్నారు. కొన్ని వందల మందిని రిక్రూట్ చేశారు. అందులో కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళ ట్రైనింగ్ కోసం వాటి కోసం తగలేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఇంటి ముందు వేల మంది పోలీసులు భద్రత. అసలు కాస్త స్పృహ ఉండాలి కదా.
మనం ఏంటి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఏ స్థాయి దాడి జరగడానికి అవకాశం ఉంటుంది, వాటికి అవసరమైనటువంటి రక్షణ వలయాలు ఏర్పాటు చేసుకోవాలి. ఆ రోజుల్లో ఇంటెలిజెన్స్ డీజీగా ఉండేవారు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. ఆయన కూడా చాలా గర్వంగా చాటుకునేవారు, ప్రధానమంత్రికి మించిన స్థాయిలో, ప్రధానమంత్రితో సరిసమానమైన స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఏదో భద్రత కల్పించేస్తున్నాం. నవ్వుకుంటారు జనం అంతా, నవ్వుకున్నారు, వాళ్ళకి నవ్వుకుంటున్నారు. ఇలాంటి పిచ్చి ఏంటి అసలు ఈ నాయకులకి? ఇక్కడ మనం చూసినట్లయితే జగన్ కొన్న ప్రాణహానిని తాజాగా స్వతంత్రంగా మదింపు చేసి Z+ భద్రతను పునరుద్ధరించేలా ఆదేశాలు జారీ చేయాలని కోర్టును వాళ్ళు కోరారు. ఆల్రెడీ ఆయన కొనసాగుతుంది Z+ భద్రత. ఈ Z+ భద్రతలో ఆయనకు బ్లాక్ క్యాట్ కమాండోస్ కావాలి. ఆ రోజుల్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులిని చూసిన అక్క వాతలు పెట్టుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారికి బ్లాక్ క్యాట్ కమాండోస్ ఉన్నారు కాబట్టి స్టేట్లో ఉన్నటువంటి ఆక్టోపస్ ఫోర్స్కి నల్ల డ్రెస్సులు వేసుకుని చుట్టూ తిప్పించుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ స్థాయి ఆలోచనలతో ఎలాంటి రాజకీయాలు చేయాలనుకుంటున్నారు ఆయన? ఒక్క విషయం అయితే వెరీ క్లియర్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తలకిందులుగా తపస్సు చేసినా ఆయనకి NSG protection అనేది ఉండదు, ఆయనకి ఆ స్థాయి ప్రాధాన్యత లేదు, ఆయనకి ఆ స్థాయి ప్రాణహాని అంతకంటే లేదు. కోడికత్తి డ్రామాలను చూసి వాళ్ళ NSG force, NSG భద్రతను ఇచ్చినట్లయితే ఈ దేశంలో కొన్ని వందల వేల మందికి ఇలాంటి డ్రామాలు ఆడే వాళ్ళకు కూడా ఆ తరహా భద్రతలను కల్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఆ తరహా అటెంప్ట్స్ని అయితే కేంద్ర హోంశాఖ చేయదనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం తెలియకపోవడం ఇక్కడ హాస్యాస్పదంగా గమనించాం. Thank you.